నామినేషన్ సరైన పద్ధతిలో జరగడం లేదు అంటూ అభ్యంతరం తెలిపిన భూమా వర్గం డైరీ వద్దకు భారీగా గోమ వర్గం చేరుకోవడంతో బందోబస్తు నేపథ్యంలో నామినేషన్ వాయిదా. నామినేషన్ను పోస్ట్ పోన్ చేస్తున్నట్లుగా తెలిపిన డైరీ ఎండీ.
ఈరోజు ముందు తెలిపిన విధంగా ముగ్గురు డైరెక్టర్ల పదవులకు, కర్నూలు డిస్ట్రిక్ట్ మిల్క్ యూనియన్ ముగ్గురు డైరెక్టర్ల పదవులకు నామినేషన్లకు ఈరోజు మనము డేట్ పెట్టినాము. సో ఈ కార్యక్రమంకు పోలీసు వారు ఇక్కడ గుమిగూడిన వారి వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి రిక్వజిషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈరోజు ఎన్నికను పోస్ట్ పోన్ చేసి తర్వాత ఎప్పుడు జరిపేదని తెలిపేదానికి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నిక పోస్ట్ పోన్ అయిందా?
సార్, రిటర్న్ ఇవ్వండి, ఇవ్వండి సార్, లెటర్ ఇవ్వండి.
ఎవరికి?
సార్, పోలీస్ వారికి, మీడియా వారికి ఇవ్వండి సార్.
పోలీసు వారికి, పోలీసు వారి రిక్విజిషన్ మేరకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఆ, సార్.
అది ఇచ్చానండి, పోలీసు వారి దగ్గర ఉంది.
రిటర్న్ కాపీ కావాలి సార్ మాకు ఒకటి.
మీరు పోలీసు వారి దగ్గర తీసుకోవచ్చు.
ఆ, ఓకే సార్, ఓకే సార్.
Sir sir ఇవ్వండి, మీరు మీ చేతులారా ఇచ్చిపోండి సార్ మీరు.
మీ చేతిలో మీడియా సమక్షంలో ఇవ్వండి సార్.
మీడియా సమక్షంలో ఇచ్చేయండి సార్.
మీడియా సమక్షంలో
సార్, మీడియా సమక్షంలో ఇచ్చేయండి సార్.
సమక్షంలో.